నమస్కారం, విఎన్జే భక్తి ఛానల్ కు స్వాగతం. ప్రకృతి వనభోజనం కార్తీక మాస పూజా విధుల్లో ముఖ్యమైంది. కార్తీక మాసంలో వనభోజనం ఆచరించడం ఆధ్యాత్మిక, సామాజిక భావనలను పెంచుతుంది. ముక్తికే కాదు సమైక్యతకు, చక్కని ఆరోగ్యానికి దోహదపడుతాయి. పర్యావరణ పరిరక్షణకు తోడ్పడుతాయి. ఆదివారం రామచంద్రాపురం మండలం నామాల కాలువ గట్టు హరే రామ హరే కృష్ణ భక్తులు ఘనంగా వనభోజనం కార్యక్రమం నిర్వహించారు. తిరుపతి జిల్లా రామచంద్రాపురం మండలం నామాల కాలువ గట్టుపై ఉన్న శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దగ్గర తిరుపతి హరే రామ హరే కృష్ణ భక్తులు ఘనంగా వనభోజన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం రాధాకృష్ణులకు స్నపన తిరుమంజనం చేపట్టి హరే రామ హరే కృష్ణ భజనలు చేశారు. ప్రకృతి వనంలో వండిన వంటకాలను భక్తులకు పెట్టారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ వనభోజనం అంటే పచ్చటి ఆకుల మధ్య ప్రకృతిలో మమేకమై ప్రకృతికి నివేదించి అందరూ కలిసి ఆనందంగా ఆరగించడం. ఆ తరువాత అందరూ కలిసి వండిన పదార్థాలను దేవునికి నివేదించి ఉసిరిక, అశ్వత్థ, బిల్వ తదితర వృక్షాల నీడలో సామూహికంగా భోజనం చేస్తారన్నారు. ఇలా చేయడం వలన ఆయా వృక్షాల మీదుగా వచ్చే గాలులు, ముఖ్యంగా ఉసిరిక వృక్షం నుండి వచ్చే గాలి శరీరారోగ్యానికి ఎంతో ఉపయుక్తమని ఆయుర్వేద వైద్య విధానంలో చెప్పడం జరిగిందన్నారు. ఈ వన భోజనంలో పరిసర ప్రాంతాల నుండి అనేక మంది భక్తులు పాల్గొన్నారు.
Hare Hare, Hare Rama, Hare Krishna Krishna, Hare Hare, Hare Rama, Hare Rama, Hare Krishna, Krishna Krishna, Rama Rama, Krishna Krishna, Hare Hare, Hare Rama, Hare Rama, Krishna Krishna, Hare Hare, Ram Ram Hare Hare, Krishna Hare Hare. Hare Krishna Hare Krishna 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 Hare Hare Krishna Hare Krishna Krishna Krishna
Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Krishna Hare
Rama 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 Hare Hare,
Hare Krishna Hare Krishna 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 Hare Hare,
Hare Rama Rama Rama, Hare Hare, Hare Krishna, Shri Nitai Gauranga ki.
అట్ట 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 అట్ట.
రాఘవేంద్ర గారు, రాఘవేంద్ర గారు.
నకలా చూడు.